ఇరుగోండి సత్యవతి వాళ్ళ పిల్లలు అయితే ఇరుగోండి. ఇక్కడే మా యాదవూరులోనే సత్యవతి పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారండి. పిల్లలైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చే అలవాటు అయితే ఉందండి. మీరు అందరూ పిల్లల్ని సత్యవతిని అయితే చూపించమన్నారు కాబట్టి నేను పిల్లల్ని అయితే కొంచెం వీడియో తీసి అయితే పెడుతున్నానండి. సత్యవతిని అయితే తీర్థం అయితే కుదరదండి, ఎందుకంటే సత్యవతి వాళ్ళ ఆయన గారి మీద కోపంగా ఉంది కదండి. అసలు ఇంటి నుంచి అసలు బయటకే వస్తలేదండి, అలా అసలు వీడియోలే తీసుకుంటలేదు. అటువంటప్పుడు మనం వెళ్ళి వీడియో తీస్తానంటే అసలు బాగోదండి. మనం ఎంత దగ్గర వాళ్ళమైనా కానీ ఆ మాట అయితే అడగకూడదండి. అలా సొంత అక్క సత్య శుభలక్ష్మి వీడియోల్లోనే అలా సత్యవతి పడతా లేదండి. అలాంటప్పుడు నేను వెళ్ళి మేము నిన్ను వీడియో తీస్తానంటే అసలు ఏం బాగోదండి. అందుకని నేను అప్పుడప్పుడు పిల్లల్ని అయితే వీడియో తీసి అయితే పెడుతున్నానండి. చూడండి, పిల్లలైతే అసలు ఇక్కడికి వచ్చినప్పుడల్లా పిల్లలైతే నాకు చాలా అలవాటు అండి. అందుకని బాప అనుకుంటే నా దగ్గరికి అయితే వచ్చేస్తారండి. పిల్లలకి నేనంటే చాలా ఇష్టం, నేనన్నా పిల్లలన్నా నాకు కూడా చాలా ఇష్టం అండి. పిల్లల్ని అయితే నేను బాగా చూసుకుంటానండి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా పిల్లలంత కోసం నాకు దగ్గరికి అయితే వచ్చేస్తారండి. వాళ్ళ తాతయ్య వాళ్ళ మామయ్య వాళ్ళందరూ కూడా చాలా మంచివాళ్ళండి, నా దగ్గరికి రానిస్తారు పిల్లలు. ఈ రోజైతే ఏలూరు నుంచి మా తోటికోడలు మా మరిది గారు అయితే వచ్చారండి. గోపారం నుంచి మా చిన్న ఆడపడుచు కూడా వచ్చిందండి. మా చిన్న ఆడపడుచు మా మరిది గారు వచ్చారంటే మా అందరికైతే చాలా పండగలాగా సంతోషంగా ఉంటుందండి. అందరం అయితే ఇక ఇంటికైతే వచ్చేస్తామండి. మా రెండో మరిది గారు మేము మా పెద్ద ఆడపడుచు ఇక్కడే ఉంటుంది కదండి, ఆమె కూడా ఇక్కడికి వచ్చేద్ది. వచ్చేసి మేము అందరం అయితే సంతోషంగా చాలా సంతోషం అండి. వాళ్ళు వచ్చారంటే ఇంకా వాళ్ళు దూరంగా ఉంటారు కదండి, అప్పుడప్పుడు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటారండి పిల్లలు కూడా. ఇంకా అందరం అయితే ఇక్కడికి వచ్చేసి పిల్లలతోనైతే సరదాగా అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మా కోడలు మా చిన్న తోటి కోడలండి గోరింతాకు అయితే కోసుకుంటున్నారు. ఇంకా అలా చిన్న తోటి కోడలు వచ్చిందని గోరింతాకు అయితే ఇచ్చారండి. ఇంకా ఆమె అయితే కొత్త పెళ్లి కూతురు కదా, గోరింతాకు పెట్టుకుంటుందని గోరింతాకు అయితే తెచ్చారు. గోరింతాకు అయితే కోసుకుంటున్నారండి. అదిగోండి ఆమె మా రెండో ఆడపడుచండి. ఇదిగోండి మా మేనకోళ్ళండి. మా మేనకోళ్ళు అయితే అందరికీ ఐసులు అయితే తీసుకుంటాను చూడండి.
కప్పులు
వీడికి ఏదో కావాలంటే
నాకుతున్నాడు, నాకే వేస్తున్నాడు.
ఇంకా ఇజుడు
ఏ
ఇంకో స్పూన్ తీసుకో చిన్నోడు పెట్ట.
అనకూడదుగా. మా సింది ఎక్కువ తినేసారు మా పిల్లలు చిన్నప్పటి నుంచి.
మరి ఇంతకన్నా thanks అన్న.
ఏయ్.
తాతయ్య మా తాతయ్య.
కాదనేమో.
కాదు ముద్దొచ్చి అంటున్నాడా?
అయ్య బాబా,
ఇందులో
నాకు అందిస్తే కుదరదు.
నీకేనా అక్కకా?
చింతలు ఇదిగో పాకి ఇదిగో
అలాగే
మనం ఇచ్చేసి అసలు వీళ్ళకన్నా మొండిలాగా అయిపోయి రమ్మర్లా
ఇప్పుడు ఎవరు చూస్తారు?
ఇప్పుడు ఆ పిల్లల సాకిరి, ఆడ సాకిరి, గోదావరి సాకిరి.
ఇప్పుడు ఎవరు చూస్తారు?
అంట ఏదో చిన్న చిన్న చేతులతో వచ్చినట్టు రానట్టు ఇక అప్పుడు మాట్లాడేలా చేసి పొద్దున్న రాత్రి మొత్తం అన్ని తీసేసి బొడ్డు చుట్టూ తీయించాలి చేయడం. కూర్చొని పోయి వీడియో కాల్ చేసి మాతో మాట్లాడాడు. అట్లా ఎందుకు రావటం, రేపు పొద్దున్న చిన్నారి బస్సు ఎక్కుతుంది అంతా కూడా వచ్చేస్తారు. ఆడ ముగ్గురుగానే ఉంది నా మళ్ళీ
ఇదైన పర్లే మొత్తం అనగా కొంచెం ఆమె
ఇదే బాగుంది.
ఇది చూడండి అతుందు.
తిను అయ్ ఫ్రెష్ తినే, ఫ్రెష్ తినే కూర వండక అమ్మమ్ తినే.
అమ్మా అయ్యి బాబాయ్
అమ్మమ్ అమ్మమ్
రాత్రి అంటే ఫోటో చూపిద్దాం, అమ్మ బాబు అమ్మ బాబు కావాలని చూపించి ఏడుస్తుంది.
బాబు చిచ్చి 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 మామ్.
ఆమె తినేస్తావా?
నిఖిలేమో మా ఇంటి ముందు మామ చచ్చిపోతే నిన్నే చచ్చిపోయింది.
ఆమె ఆమె తినేస్తావా?
ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మా మరిది గారు, మా తోటికోడలు, మా ఆడపడుచు వచ్చారని ఇంకా పచ్చేపలు అందరి కోసం అయితే పచ్చేపలు అయితే తీసుకొచ్చారని పచ్చేపల కూర అయితే వండుతుంది మా ఆడపడుచు. మా ఆడపడుచు అయితే ఎలా వండుతుందో చూడండి. మనం పచ్చేపల కూర అనేటప్పటికి మనిషికి ఒకలాగా అయితే వండుతారండి, ఒకరు ఒకలాగా ఒకరు ఒకలాగా వండుతారు. మా ఆడపడుచు అయితే ఎలా వండుతుందో ఈరోజు చూడండి. ఫస్ట్ అయితే మనకి టమాటాలు, ఉల్లిపాయలు, మొత్తం పచ్చిమిరపకాయలు అన్నీ పేస్ట్ చేసేసి పేస్ట్ అయితే తాలింపులో వేసి నూనె పైకి తేలే వరకు మగ్గనిచ్చిందండి. ఇంకా పచ్చేప ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు అన్నీ పెట్టేసిందండి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు, ఉల్లిపాయ పేస్ట్ మగ్గేటప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందండి మా ఆడపడుచు. మా ఆడపడుచు పద్ధతిలో మా ఆడపడుచు అయితే అలా వండుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటుందండి. చింతపండు పులుపు వేసేసిందండి. బాగా పేస్ట్ అనేది మనకి నూనె పైకి తేలిపోయి మొత్తం పేస్ట్ ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుపు వేసేసింది. చింతపండు పులుపు వేసి మనకి చింతపండు పులుపు వేసిన తర్వాత కలపలాడిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకుంటుందండి. ఈరోజు మా ఆడపడుచు ఎలా వండుతుంది ఏంటి అనేది మీకు చూపిస్తున్నానండి చేపల కూర.
చూడు.
అప్పుడు సాయంత్రం.
పోతా నాకు.